హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో నేను వరలక్ష్మి వ్రతం చేసుకున్నానండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఆరు రకాల ప్రసాదాలు మీకు చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. నేను అమ్మవారికి ఎనిమిది రకాలు పెడుతున్నాను. అందులో పెసరపప్పు అంటే వడపప్పు అంటాం కదా, అది పానకం కూడా నేను నైవేద్యంగా పెట్టుకున్నానండి. మొత్తం ఎనిమిది రకాలైనవి. ఇప్పుడు ప్రసాదాలు ఎలా ఈజీగా చేసుకోవాలో చూపిస్తానండి. నేను మార్నింగ్ త్రీకే లేసాను. అంతా స్టవ్ అన్నీ క్లీన్ చేసేసుకున్నాక ముందుగా పాలు పెట్టుకొని పాయసం రెడీ చేసుకుంటున్నానండి. ఇవి సగ్గుబియ్యం, చిన్న సగ్గుబియ్యం కొన్ని వేసి నానబెట్టుకున్నాను. అలాగే ఒక కప్పు రైస్ కూడా నానబెట్టుకున్నాను. ఈలోపు పాలు కాగుతున్నాయండి. ఈ పాలు పొంగ వచ్చిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకొని దీంట్లోకి ముందుగా నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, పాలు పొంగు వచ్చినాయి. ఇప్పుడు దీంట్లోకి నేను సగ్గుబియ్యం వేసేసుకుంటున్నాను. ఈ సగ్గుబియ్యం ఉడికేంత వరకు మనం స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, పాలు బాగా మరుగుతున్నాయి, సగ్గుబియ్యం కూడా ఉడికిపోయినాయండి. ఇప్పుడు దీంట్లోకి మనం నానబెట్టుకున్న రైస్ కూడా వేసేసుకోవాలి. నేను ఒక్క లీటర్ పాలు తీసుకున్నానండి, ఒక కప్పు రైస్ తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి కుక్ చేసుకోవాలండి. మనం పరమాన్నం చేసుకునేటప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టద్దండి. మనం రైస్ వేసాక కలుపుతూ కుక్ చేసుకుంటూ ఉండాలండి, లేకపోతే అడుగును పట్టేస్తూ ఉంటుంది. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పరమాన్నం ఉడికేలోపు నేను గారెలకి నైటే పప్పు నానబెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఇవి గ్రైండర్కి వేసేసుకొని ఇవి నేను ఆవడలకి గారెలకి కలిపి రుబ్బేసుకుంటున్నానండి. ఇలా చేసుకుంటేనే మనకి పూజ రోజు తొందరగా అవుతుంది. అందుకని నేను ఒక పక్క పరమాన్నం చేసుకుంటూ ఒక పక్క గారెలకి గ్రైండర్లో వేసేసుకున్నాను పప్పు. చూస్తున్నారు కదా, ఇక్కడ పరమాన్నం కూడా రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, రైసు మెత్తగా కుక్ అయిపోయిందండి. చూపిస్తున్నాను మీకు నేను. ఇంత మెత్తగా ఉడికినాకనే మనం బెల్లం వేసుకోవాలి. ముందే వేసేసుకుంటే రైస్ అనేది ఉడకదండి. నేను నాకు ఈ పాయసానికి టూ ఫిఫ్టీ గ్రామ్స్ బెల్లం పట్టిందండి. ఇలా తురిమేసుకొని వేసుకుంటే మనకి తొందరగా కరిగిపోతుంది. స్టవ్ మొత్తం లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. బెల్లం కరిగేంత వరకు మనం ఇలా కలుపుతూనే ఉండాలి.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లోకి ఇలాచీ పౌడర్ వేస్తున్నానండి, టూ స్పూన్స్. ఒకసారి బాగా కలిపేసుకొని ఈ గిన్నె పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు దీంట్లోకి నేను జీడిపప్పు కిస్మిస్ వేయించుకుంటున్నానండి. దానికోసం స్టవ్ మీద చిన్న కడాయి పెట్టుకుని దీంట్లోకి నెయ్యి వేస్తున్నానండి, రెండు స్పూన్లు. నెయ్యి హీట్ అయిన తర్వాత ముందుగా కాజు వేసుకుని వేయించుకుంటున్నాను. స్టవ్ మొత్తం లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. ఇలా కాజు మొత్తం వేగిపోయిన తర్వాత దీన్ని ఒక పక్కకు తీసేసుకుని ఇప్పుడు దీంట్లోకి మనం మళ్ళీ కిస్మిస్ వేసుకుని వేయించుకుందాం. కిస్మిస్ కూడా తొందరగానే వేగిపోతాయండి, తీసేసుకుందాం ఇవి కూడా. చూస్తున్నారు కదా, ఈ పాయసానంలో వేసేసుకుంటున్నాను. అంతే అండి, పాయసానం రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ గిన్నె పక్కన పెట్టేసుకుని మూత పెట్టేసుకుని నెక్స్ట్ మనం గారెలకి చూసుకుందామండి. ఆల్రెడీ గారెలకి నేను వేసాను కదా గ్రైండర్లో, పప్పు కూడా నలిగిపోయింది బాగా. ఇప్పుడు ఈ గారెల పిండి తీసేసుకుందాం. నేను రెండు రకాల గారెలు చేస్తున్నానండి. ముందుగా ఆవళ్ళు, తర్వాత గారెలకి కలిపి రుబ్బేసుకుంటున్నాను. అలాగే గారెల పిండి తీసేసుకున్న తర్వాత నేను బూరెలకి రెడీ చేసుకున్నాను కదా, ఈ పిండి కూడా మనం రుబ్బేసుకుందాం. నేను ఈ శనగలు గారెలకి బూరెలకి నైటే నానబెట్టేసి పెట్టుకున్నానండి. అవి కూడా వేసేసుకుని రుబ్బేసుకుంటున్నాను. ఇలా ఒకదాని ఒకటి ఒకటి చేసుకుంటేనే మనకి తొందరగా అవుతాయి పనులు. నేను ఆవడలకి ముందు రెడీ చేసుకుంటున్నానండి. దానికోసం ఒక హాఫ్ లీటర్ పెరుగు తీసుకున్నాను. బాగా చిలికేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి కలుపుకుంటున్నాను. మీరు పెరుగు ఎంత తీసుకుంటున్నారో దానికి తగ్గట్టు సాల్ట్ కూడా వేసుకొని కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఆవాళ్ళ కోసం నేను తాలింపు రెడీ చేస్తున్నానండి. దాంట్లోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయిన తర్వాత మెంతులు ఒక స్పూను, శనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు కూడా ఒక స్పూను వేసి వేయించుకుంటున్నాను. ఈ పప్పులు కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి కరివేపాకు, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఒకసారి కలుపుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ పసుపు వేస్తున్నానండి.
ఇవన్నీ వేగిపోయిన తర్వాత కొంచెం చల్లగా అయిన తర్వాత పెరుగులో వేసుకోవాలి, వేడి మీద వేయకూడదు. ఇప్పుడు మొత్తం కలిసేలా కలిపేసుకొని పక్కకు పెట్టుకుందామండి. నేను స్టవ్ మీద ఆయిల్ ముందుగానే పెట్టుకున్నానండి హీట్ అవ్వడానికి, గారెలు వేసుకోవడానికి. ఇప్పుడు గారెల పిండి చూద్దాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను ఒక స్పూను. అలాగే జీలకర్ర పౌడర్ కూడా ఒక స్పూన్ వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం గారెలకి వేసేసుకుందామండి. నేను స్టవ్ మీద ముందే ఆయిల్ పెట్టి హీట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు గారెలు ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇలా ఒక పాల కవర్ తీసుకొని కొంచెం పిండి తీసుకుని గారెలు రెడీ చేసేసుకుంటున్నానండి నేను. ఆయిల్ కూడా హీట్ అయింది, వేసేసుకుంటున్నాను గారెలు. ఇప్పుడు మనం ఈ గారెల పిండితోనే రెండు రకాల గారెలు చేసుకుంటున్నాం కదా. ఫస్ట్ ఆవడలు, తర్వాత నార్మల్ గారెలు కింద నేను చేస్తున్నాను. ఇలా చేసుకుంటే మనకి తొందరగా అయిపోతుందండి. ఇవన్నీ ఒకసారి కలుపుకుందాం. ఈ గారెలన్నీ కూడా వేగిపోయినాయండి, తీసేసుకుందాం. ముందుగా ఈ గారెలు డైరెక్ట్గా పెరుగులో వేయకూడదండి. కొన్ని వాటర్ తీసుకుని దాంట్లోకి ముందుగా గారెలు వేసుకుని తర్వాత మనం పెరుగులో వేసుకుంటే ఆయిల్ ఏమైనా ఉంటే వాటర్లోకి వెళ్ళిపోతుందండి. అప్పుడు పెరుగు బాగా పీల్చుకుని టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఎప్పుడైనా మీరు చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి. ఇలా వాటర్లో వేసి తీసుకుంటే మనకి బాగుంటుందండి. ఆయిల్ అనేది వాటర్లోకి వెళ్ళిపోతుంది. ఇలా అన్నీ రెడీ చేసేసుకున్న తర్వాత మూత పెట్టుకుని పక్కకు పెట్టేసుకుందామండి. చూస్తున్నారు కదా, ఆవళ్ళు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు ఒక ప్రసాదం రెడీ అయిపోయినట్టే. మూత పెట్టుకుని పక్కకు పెట్టేసుకుందాం. ఇప్పుడు నార్మల్ గారెలు వేసుకుందామండి. దానికోసం కొంచెం పిండి తీసుకున్నాను నేను. దీంట్లో కూడా సాల్ట్ వేసుకొని అలాగే జీలకర్ర పౌడర్ కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పట్టింది నాకు. అలాగే జీలకర్ర పౌడర్ కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత గారెలు వేసేసుకుందాం. చాలా సింపుల్గా రెండు రకాల ప్రసాదాలు కూడా చేసేసుకున్నాం కదా. ఒకటి ఆవడలు, ఒకటి నార్మల్ గారెలు. ఇవి కూడా వేసుకున్నాక చూపిస్తాను మీకు. ఒకసారి టర్న్ చేసేసుకుందాం. ఇలా తొందర తొందరగా అయిపోయే ప్రసాదాలు చేసుకుంటే మనకి పూజ చేసుకునేటప్పుడు లేట్ లేకుండా తొందరగా చేసుకోవచ్చండి. ఇవి కూడా రెడీ అయిపోయాయండి, తీసేసుకుందాం. ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇలా టిష్యూ వేసి నేను తీసుకుంటున్నానండి. ఆయిల్ ఏమైనా ఉంటే పీల్ చేసుకుంటాయి. ఇలానే అన్నీ కూడా రెడీ చేసేసుకుంటున్నాను. చూస్తున్నారు కదా, గారెలు కూడా రెడీ అయిపోయినాయండి. ఇప్పుడు బూరెలు ప్రిపేర్ చేసుకుంటున్నానండి నేను. ఈ బూరెలకు వేసుకున్న పిండి కూడా రెడీ నలిగిపోయింది. ఇవి కూడా తీసేసుకుందాం. చూస్తున్నారు కదా ఎంత మెత్తగా నలిగిందో. తీసేసుకున్నానండి ఒక బౌల్లోకి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. తో పైన తోపు అనేది చప్పగా ఉండకూడదు కదా, నేను దానికోసం సాల్ట్ వేస్తున్నాను. అలాగే నేను శనగపప్పు నైట్ నానబెట్టేసుకున్నానండి. మార్నింగ్ లెగిసిన వెంటనే కుక్కర్లో పెట్టి పప్పు ఉడికించేసుకున్న తర్వాత బెల్లం వేసి కుక్ చేసేసుకున్నాను. ఇలా ఉండల కింద చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు బూర్లు వేసేసుకుందామండి. బూర్లు పిండి బాగా గట్టిగా లేకుండా కొంచెం వాటర్ వేసి బాగా కలిపేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకుని బూర్లు వేసేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా ఉంటే మనకి పిండి సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్లో వేసుకుందామండి. బాగా పలుచగా ఉన్న తోకల్లాగా వస్తాయి, అలా కాకుండా చూసుకొని కలుపుకోవాలి పిండి. మనకి మిక్సీ జార్లో కన్నా గ్రైండర్లో అయితేనే బాగా వస్తాయండి. చూస్తున్నారు కదా, బూరెలు కూడా రెడీ అయిపోతున్నాయి. మనకి వినాయక చవితి అనగా, వరలక్ష్మి వ్రతం అనగా బూరెలు, గారెలు, పాయసాన్నం మెయిన్గా చేస్తాం కదా. ఇవి కూడా తీసేసుకుందాం.
ఇంకో బౌల్లోకి నేను టిష్యూ వేసుకుని పెట్టుకున్నానండి ఆయిల్ పీల్చుకోవడానికి. బూర్లు కూడా రెడీ అయిపోయినాయి. చూస్తున్నారు కదా, బూర్లు కూడా మనకి రెడీ అయిపోయినాయి. ఇవి కూడా మూత పెట్టి పక్కకు పెట్టేసుకుందామండి. ఇప్పుడు పులిహోర కోసం నేను కుక్కర్లో రైస్ వేసుకుంటున్నాను. మూడు కప్పులు రైస్ వేసుకుంటున్నాను. అలాగే మూడు కప్పులకి ఆరు కప్పులు వాటర్ వేసుకొని కుక్కర్ పెట్టేసుకుంటున్నాను. ఇవి విజిల్స్ వచ్చేంత వరకు నేను నిమ్మకాయ పులిహోర చేస్తున్నానండి. ఇవి కట్ చేసుకుని రసం తీసేసుకుని పక్కన పెట్టుకుందాం. మూడు కప్పుల రైస్కి నేను ఆరు నిమ్మకాయలు తీసుకున్నాను. ఇవి పెద్ద సైజు నిమ్మకాయలండి. పులుపు చూసుకుని వేసుకోవాలి. ఇవి మొత్తం రసం తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇలా మొత్తం రసం తీసి పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని నేను పులిహోరకి తాలింపు రెడీ చేస్తున్నానండి. ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక కప్పు పల్లీలు వేసుకుంటున్నానండి. అలాగే టూ స్పూన్స్ ఆవాలు వేసుకుంటున్నాను. శనగపప్పు టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. అలాగే మినప్పప్పు కూడా టూ స్పూన్స్ వేసుకుని బాగా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక పది పచ్చిమిర్చి కట్ చేసుకుని వేసుకుంటున్నాను. అలాగే కరివేపాకు కూడా ఒక నాలుగైదు రెమ్మలు తీసుకుని వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకుంటున్నానండి. ఒకసారి కలిపేసుకుని దీంట్లోకి ఇప్పుడు పసుపు అలాగే ఇంగువ కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకున్నాను. అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ వేసుకొని వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ గిన్నె పక్కకు పెట్టేసుకుందాం. కొంచెం చల్లగా అయిన తర్వాత దీంట్లోకి సాల్ట్ వేస్తున్నానండి, టూ స్పూన్స్. మీరు ఒకటేసారి చూసుకుని వేసుకోవాలి, ఎందుకంటే అమ్మవారికి పెట్టేటప్పుడు మనం సాల్ట్ చెక్ చేయం కాబట్టి. రైస్ కూడా వేసేసుకుని కలిపేసుకుంటున్నాను. ఒకసారి అంతా కలుపుకున్నాక మనం లెమన్ జ్యూస్ వేసుకుందాం. రైస్ కొంచెం వేడిగా ఉంది కదా, కొంచెం చల్లగా అయిన తర్వాత లెమన్ జ్యూస్ వేసి కలుపుకోవాలి.
అంతేనండి, మనకి నిమ్మకాయ పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఈ మొత్తం రైస్ అంతా కలిసేలా కలిపేసుకొని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు శనగలు ప్రసాదం కోసం నేను ఒక కుక్కర్లోకి శనగలు తీసుకుని కొన్ని వాటర్ వేసుకున్నానండి. అలాగే సాల్ట్ కూడా వేసుకుని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద పెట్టుకొని కుక్ చేసుకుంటున్నాను. శనగల తాలింపు కోసం ఒక ప్యాన్ తీసుకుని దాంట్లోకి టూ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకున్నాను. అలాగే శనగపప్పు ఒక స్పూను, మినప్పప్పు కూడా ఒక స్పూన్ వేసుకుని వేయించుకుంటున్నాను. ఇవన్నీ బాగా వేగిన తర్వాత దీంట్లోకి కరివేపాకు అలాగే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాం. అలాగే చిటికెడంత ఇంగువ వేసుకుని నేను కలిపేసుకుంటున్నాను. ఇంగువ ఇష్టం ఉంటే వేసుకోవచ్చండి, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఈ తాలింపు కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న శనగలు ఇందులో వేసేసుకుందాం. అమ్మవారికి మెయిన్గా పెట్టేవి ప్రసాదాల్లో ఇదొకటండి. పరమాన్నం ఒకటి, శనగల ప్రసాదం మెయిన్గా పెడతారు. ఇవన్నీ బాగా కలిసేలా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఒక బౌల్లోకి తీసేసుకుందాం ఇప్పుడు. అంతేనండి, ఆరు రకాల ప్రసాదాలు ఈజీగా చేసేసుకోవచ్చు. అలాగే నేను వడపప్పు పానకం కూడా రెడీ చేసి పెట్టుకున్నానండి. మొత్తం ఎనిమిది రకాలైనవి నాకు ప్రసాదాలు. ఇప్పుడు నేను పూజ కూడా చేసేసుకున్నాను. అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. శ్రావణ మాసంలో అందరూ వరలక్ష్మి పూజ చేసుకుంటూ ఉంటారు కదా, ఒక్కొక్క వారం ఒక్కొక్కరు చేసుకుంటారండి. అలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని ఆశిస్తూ అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. చూస్తున్నారు కదా, ఎనిమిది రకాల ప్రసాదాలతో నేను ఇలా పూజ చేసుకున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. నేను చేసిన ఈ ఆరు రకాల ప్రసాదాల్లో ఏమన్నా మిస్టేక్స్ ఉంటే నాకు కమెంట్ సెక్షన్లో తెలపండి, నేను కూడా తెలుసుకుంటాను. Thank you for watching.